Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, వంద రూపాయలకే అన్లిమిటెడ్ భోజనం, unlimited biryani, dum biryani, fry biryani ఏదైనా సరే అన్లిమిటెడ్ వంద రూపాయలకే. చికెన్ దమ్ బిర్యానీ బాస్మతి రైస్తో ఎంత తింటే అంత వంద రూపాయలకే పెడతారంట. ఈరోజు మనం తిని ఎలా ఉందో మనం చూద్దాం ఒకసారి, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే మనం బిర్యానీ తింటే వెళ్దామా? ఓకే పదండి మరి. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే పదిన్నర అయింది. బిర్యానీ ఉంటుందా ఉండదా అని చెప్పేసి అనుకొని ఫాస్ట్గా వచ్చాను. బిర్యానీ అయితే ఉంది, అయితే లాస్ట్లో ఉంది అది. లోపలికి వెళ్ళి చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రకరకాల కుర్చీలు వేసి, టేబుల్స్ అయితే ఏం లేవు, టేబుల్స్ మీద పెట్టుకొని తినడానికి అయితే ఏం లేదు ఇక్కడ. అయితే బిర్యానీ ఇది. ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే సీలింగ్ బాగుంది, డిజైనింగ్, లైట్లు అంతా బాగుంది. కాకపోతే మైనస్ ఏంటంటే టేబుల్స్ అయితే లేవు, కూర్చొని టేబుల్స్ ఏమి లేవు, చేత్తో పట్టుకొని తినాలి. ఇక్కడికి వెళ్ళి ఇతను టోకెన్ ఇస్తే అతను మనకి వడ్డిస్తాడనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే దమ్ బిర్యానీ ఒకటి చెప్పాను, ఫోన్ పే కొట్టేసి వంద రూపాయలది. అతనైతే నాకు దమ్ బిర్యానీ ప్లేట్లో పెట్టి ఒక పెద్ద ముక్క అయితే నాకు ఇచ్చాడు. ఆ ముక్క తీసుకొని నేను, ఇదిగో ఈ ముక్కే నాకు ఇచ్చాడు, ఒక ముక్కే వచ్చింది నాకు దమ్ బిర్యానీలోకి. ఇది తిన్నాను, తింటుంటే ముక్క అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మసాలా చాలా తక్కువగా ఉంది, స్పైసీగా చాలా బాగుంది, నీట్గా ఉంది ఆ బిర్యానీ అయితే. కాకపోతే చల్లగా అయిపోయింది, అందుకనే కొంచెం టేస్ట్ మారింది. ఎందుకంటే పదిన్నర అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ అంతా అయిపోతుంది, జనం కూడా ఎక్కడా కూడా లేరు. సో ఫ్రెండ్స్, నాకైతే ఈ కర్రీలు అయితే ఇచ్చారు. ఒకటి చికెన్ కర్రీ అన్నారు, తర్వాత మజ్జిగ చారువ, తర్వాత కట్ట అన్నారు, గోంగూర పచ్చడి కూడా ఉంది. నేనైతే గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం తిన్నాను, బాగుంది. తింటుంటే పుల్ల పుల్లగా బాగుంది. ఆ గోంగూర పచ్చడి తిన్న తర్వాత మళ్ళీ వేస్తారా వేయరా అని చెప్పేసి నేను అన్లిమిటెడ్ కదా అని వెళ్ళాను. భోజనం పెట్టారు మళ్ళీ నాకు, నేను తిన్నాను, బాగుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అయితే బిర్యానీ unlimited biryani ఇది వంద రూపాయలకే, తిన్నోళ్ళకి తిన్నంత.